నీలమ్మ దేవి నా కొడుక మల్లయ్య, ఇవాళ ఈ రోజు మీ అన్నగారు ఎందుకు మరి ఏనాడు పాలు విండలేరో, మీ అన్నగారు ఎందుకు ధర్మాలు తీయలేరు, మరి ఏనాడు మీ అన్నగారు మనసులో ఏం దుర్బుద్ధి పుట్టిందో నేను అడిగి వస్తున్నా అని. అగో అమ్మవారు నీలమ్మ నా కొడుకుల వేడిపోతు, నా కొడుకుల వేడిపోయి నా కొడుకుల మనసు లోపల ఏమున్నదా అని మరి ఇప్పుడు కానీ ఇలా నా కొడుకులు ఆరుగురు కొడుకుల వేడిపోతున్నాను గాథాలు గాతల్లి నీలమ్మ. మరి హరి రామ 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 హరి రామ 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 అమ్మవారు నీలమ్మ రామ రామ కొడుకులున్నారు రామ రామ తల్లి వస్తా ఉన్నదిరా రామ రామ దేవి వస్తా ఉన్నదిరా రామ రామ కొడుకులున్నా మేడకురా రామ రామ అమ్మవారు వస్తారా రామ రామ కాపుతల్లి నీలమ్మ కొడుకులున్నలో పెరిగి ఏనాడు ఏరవచ్చిన కొడుకుల మొగం కలదుతుంది కానాడు నీలమ్మ. ఒరే కొడుకులారా ఇవాళ ఈ రోజు ఏనాడు ఆవుల పాలు విండలేరు, గోల పాలు విండలేరు కానాడు నీలమ్మ. రండి కొడుకులారా రామ రామ రండి రండి కొడుకులారా రామ రామ గల్లా కొడుకులారా రామ రామ నా కొడుకులారా ఇవాళ ఈ రోజు మీరు ఆవుల పాలు విండలేరు, గోల పాలు విండలేరు. మరి ఏనాడు అనక మీ ఒకనాడు కరగల పొద్దు కర్రావు లెక్కలేస్తుంది కొడుకులారా. అయ్యా కొడుకులారా, మీ మనసు లోపల ఏమన్నా మాట ఉంటుందని చెప్పొచ్చు.
అమ్మా,
కానీ ఇన్ని రోజులు మీరు ఆవుల పాలు విండిన వాళ్ళు, గోల పాలు విండిన వాళ్ళు
రోజు పొద్దుగల లేచి మేము నల్లగిట్ట రాగాలల్లా, కుంకుమ రాగాలల్లా, చంద్రగిట్ట రాగాలల్లా అరకలు కొడుతున్నాం, నాగళ్ళు దున్నుతున్నాం.
మీ పని మీరు చేస్తున్నారు.
ఎర్రటి ఎండల్లా ఎద్దు గుద్ద ఒడుచుకుంటా మేమేమో అక్కడ వ్యవసాయాలు చేస్తున్నాము. మట్ల మానడి పోతే ఇంటికి పుట్టడు మేము తీసుకొని వస్తున్నాము. ఆ మేము సంపాదించిన పంట, మా అమ్మంగా వచ్చిన పైసలు ఆనాడు కనుకనే ఇయ్యల్లా మా తమ్ముడు రారాజు మల్లయ్య రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. మేము సంపాదించిన ధన దైవం మొత్తం రారాజు మల్లయ్యగాడు ఊరు మీద ఉన్న ప్రజలందరికీ దానం చేస్తున్నాడు. వాడందరికీ దాన ధర్మం చెయ్యంగా రేపొద్దుగల్లా మా కడుపుల కొడుకులు పుడతారో బిడ్డలు పుడతారో కొడుకులకు చిప్ప చేతికి వస్తుంది.
ఏ ఎందుకురా, ఎందుకు కొడుక?
ఇవాళ దానం చేసినాక ఇంకేం మిగులుతుంది?
కొడుకా మీరు వ్యవసాయం చేస్తున్నారు, వాడు రాజ్యం లోపల ఉన్న ప్రజలందరికీ అన్నం లేని అన్నదానం ఒలిసి వసదానం చేస్తుండు.
వాడు చేస్తున్నాడు. మా ఆరుగురు పెళ్ళాలు ఏం చేస్తుర్రు? నిజంగా నా పెళ్ళాలని కట్టమంటే కట్ట.
ఎందుకురా?
ఎందుకు ఎర్రటి ఎండల ఎత్తి మీద మందగంప పెట్టుకొని సద్దులు తీసుకొని బావి కాడికి వస్తారు. వాళ్ళు దాసులు లెక్క వాళ్ళు నడుచుకుంటూ బావి కాడికి వస్తారు. అందరికన్నా చిన్నది పసికాల పద్మాల దేవేమో బంగారు తుమ్ముడేల మీద తులభారం అది ఊగుతున్నది. మా పెళ్ళాలకి ఏం సెలవు వచ్చింది? ఏ మొగోడన్న పెళ్ళాన్ని కట్టబెట్టిన మొగోడు ఉన్నాడా?
కొడుకా
నా పెళ్ళాన్ని నేను పువ్వుల పువ్వులు పెట్టుకొని చూసుకుంటా.
పూజ కడతావా రోజు?
ఆ పూజ నా పెళ్ళాం లక్ష్మీ పార్వతిరా, నీకేమెరకరా ముండ కొడుక. అబ్బో నా పెళ్ళాం కాలు మొక్కి ఇట్లా ఇత్తు పెట్టింది అనుకో గుత్తులు గుత్తులు కత్తది.
మీ అత్త కాళ్ళు మొక్కు.
ఏంటిరా?
అయితే అమ్మ ఒక్క మాట, ఇగో ఎన్ని రోజులున్నా ఈ నూరేళ్ళున్న సావు తప్పది, ఎన్ని రోజులున్నా ఏరు తప్పది. ఒక్క మాట మా భార్యలు మాకు చెప్పిన ప్రకారంగా ఓ తల్లి నీలమ్మదేవి, నేను ఒక్క మాట చెబుతున్నా, నీ కడుపు లోపల మేము ఏడుగురం మేము పుట్టినాము కాబట్టి ఇన్ని రోజుల బట్టి ఆడు వాళ్ళ మీద కొల్లాపురి పట్టము పరిపాలన చేస్తున్నాడు నా తమ్ముడు మల్లయ్య. ఇవాళ ఎన్నెన్నున్న ఏరు తప్పది, నూరెన్నున్న సావు తప్పది. ఆడిదాని నోట్లకు ఏరన్న బంధము నోటికి రానే రావద్దు. ఏరన్న ముచ్చట ఆడళ్ళ నోట్లకి ఇట్లా వచ్చిందనుకో తప్పకుండా ఏరు పడే తీరాలి. ఎందుకు ఆడిదంటే ఆగబోదు, గుర్రమురుకుతే దొరకబోదు.
ఎందుకు?
గాజులు పెట్టుకున్న గయ్యాడు కులం, మట్టలు పెట్టుకున్న మాదరు చోదు కులం, గుంటలేని దండి కులం ఆట. ఇవాళ మా భార్యలు ఏరు పడితేనే ఉంటాము, లేకపోతే మా అవ్వగారి ఇళ్ళకు మేము వెళ్ళిపోతామని మా భార్యలు వలుకుతున్నారు. కాబట్టి అమ్మా నీలమ్మ, ఏడు వాళ్ళ మీద తల్లి ఓ మాయిరా, ఏడు వాళ్ళ మీద తల్లి ఓ మాయిరా, నువ్వు ఏరన్న వయ్యవాలే ఓ మాయిరా, అయ్యో ఏరన్న వయ్యవాలే ఓ మాయిరా, ఈ కొల్లపూరి పట్టమూలా ఓ మాయిరా, కొల్లపూరి పట్టమూలా ఓ మాయిరా, నువ్వు ఏరన్న బంధం అమ్మా ఓ మాయిరా, అయ్యో ఏరుబాటు అయ్యవాలే ఓ మాయిరా. ఎన్నెన్నుల్ల ఏరు తప్పవదు, నూరన్నున్న సావు తప్పవదు. కొల్లాపురి పట్టం లోపల ఏరన్న బంధం ఏర్పడి అయ్యలే అమ్మా. ఎవని రాజ్యం వానికే, ఎవని దేశం వానికే, ఎవని భూమి వానికే, ఎవని జాగా వానికే. అట్లా వంచితేనే మంచిది, లేకపోతే మా పెళ్ళాలు అవ్వగారింటికి పోతారట. అవ్వగారింటికి పోయినాక మా పెళ్ళాలు పోయినాక మేమేం గోడలు చూసుకొని బతుకుమంటావా
పెళ్ళంతా నువ్వరా?
పోతే తీరా మళ్ళీ పెళ్లి చేస్తుంది, మళ్ళీ చేస్తా.
ఏంది? గీసోండి అవ్వ ఉండాలి.
ఏది మరి గాల కోసమే కలిసి ఉన్నారు.
అబ్బో నేను ఏది అయినా కానీ కిందికి మీది కానీ మీది కిందికి కానీ నా పెళ్ళాన్ని అయితే ఇడిచిపెట్టు.
అరే
పెళ్ళంతనే ఉంది లక్ష్మి.
మరి ఏందనుకున్నావు?
ఇప్పుడు ఖచ్చితంగా ఏం పడతారు
ఖచ్చితంగా ఏడు వాళ్ళ మీద కొల్లాపురి పట్నం పంచాలి. ఎవల భూమి వాళ్ళకే, ఎవల జాగా వాళ్ళకే, ఎవల రాజ్యం వాళ్ళకే. ఏరుపోయి
కొడుకా? కలిసి ఉంటేనే కలసి సుఖం రా, కలిసి ఉంటేనే సుఖం.
ఏంటి కలిసి ఉంటేనే కలదు సుఖం. వీళ్ళ చూడు, ఇలా రీతి చూడు.
కలిసి ఉంటేనే అన్నకు తమ్ముడు, తమ్మునికి దీము, తమ్ముడు అన్నకు దీము.
పింఛన్ నెలల పింఛను పడంగానే 4,000 రూపాయలు రాగానే 2,000 రూపాయలు ఏమో దాచుకుంటారు. ఇక 2,000 రూపాయలు చిన్న కొడుకు దగ్గర ఖర్చులకు ఉండయో లేవో అని పెద్దోడు చూస్తే కోపానికి వస్తాడని పెద్దోడు సాటుకో చిన్నోడికి ఇస్తారా.
అది నిజమే, ఇత్తం అది అలవాటే
అదే మీ ఆడల దవడల పొగ దూరా
కొడుకా. అయితే కలిసి ఉండాలనుకో, వాడు వచ్చిన వీళ్ళు 6 7 అన్నదమ్ములు ఉన్నారు, వీళ్ళకు ఒక్క దగ్గర పోతే 6 వస్తారు అని బలం.
లేదు.
మీరు విడిపోయారు అనుకో, మిమ్మల్ని వేసుకోపోతారు ఒక్కొక్కరు వచ్చి.
విడిపోతే మా మీ కోళ్ళ కొట్లానికి అయితే మా పెళ్ళాలు లేరా?
వాళ్ళు ఏం చేస్తారా?
అడ్డమత్తారు.
చలో పెన్న బయటికి వెళ్తే వీడు వెనక కూర్చొని
పిల్లలు వస్తారు,
మరి
చప్పట్లు కొడతాడు.
అన్నదమ్ములు పోతారు, పిల్లలు వస్తారు.
మరి పెళ్ళామే పెద్ద గురువు, తల్లిదండ్రులు దయ్యకుండలు.
కొడుకా తల్లిదండ్రులు రా
చలో
దయ్యకుండా.
కాదా?
కన్నది పోతుంది, నువ్వు 20 ఏళ్ళ కొడుకు చేసుకున్నావు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇయ్యాలి నేను?
పెళ్ళామి చెప్తే ఇంటున్నావు, నాకు తల్లి మాట వింటున్నావారా?
నేను తల్లి మాట అస్సలైనా, తండ్రి మాట అస్సలైనా, అయ్యవ మాట ఇన్ను అన్ను పేరుకే రాడాడు.
మరి పెళ్ళా మాట పట్టుకున్నాడు
పెళ్ళ మాటలు పట్టుకున్నాడే పేరుకి అత్తాడు. మరి ఏందనుకున్నావు?
అయితే పెళ్ళా మాట పట్టుకున్న పేరు కత్తాడు.
రారా? ఆయన ముందర దినం నాడు పెళ్ళాం కాళ్ళు మొక్కిపోయి ఇట్లా ఇత్తనం పెట్టు, మంచిగా గంట గంటలు పోసినట్టు పోతుంది.
మరి తల్లి ఎదురు కాలు పట్టుకుంటే
అయ్యవ కాళ్ళకి ఇట్లా మొక్కి ఇట్లా ఇత్తనం పెట్టామనుకో అది అడుగు నాశనమే.
అంటే నీ పెళ్ళాంది గంత లక్ష్మీపార్వత
ఆ పెళ్ళాము ఈ లింగపురంలో అడుగు పెట్టక ముందుకు అన్ని గుడిసెలే పాడైనాయి.
నీలమ్మ
ఇవాళ నా పెళ్ళాము లింగపురంలో ఏమంట అడుగు పెట్టిందో అందరు ఇళ్ళ మీద చెత్తలు పోస్తున్నారు.
చెత్తలంటే ఏంద్రా?
చెత్తు చెత్తు ఇండ్ల మీద ఇల్లు డబుల్ బిల్డింగ్లు కట్టిరు. అది నా పెళ్ళాం కాలు ముహూర్తము.
కట్టిరా
అబ్బో ఏందనుకున్నావు?
గంత మంచిది. కొడుక తప్పకుండా ఏర్పడతారా?
తప్పకుండా ఏడు వాళ్ళ మీద కొల్లాపూరికి వంచాలే. ఎవరి భూములు ఎవరి జాగాలు వాళ్ళకి వాళ్ళకి వేసేస్తే మా సంసారం ఏదో మేము ఏడతాం అంతే.
అంతేనా? నాకప్పుడు కన్నా తల్లి గానాడు కొడుకులన్న మాటలకు జాలిగుండె తల్లిమన్న ఏనాడు కార్యాలు తల్లిమన్న ఆట. కొడుకులను ఎంత వేడుకున్నా ఎంత బతిమినా ఒకనాడు వింటలేదు ఆరుగురు కొడుకులైనా. మరి నా చిన్న కొడుకు రారాజు మళ్ళీ వేడికి చెప్పి వస్తాను కానాడు ఆ తల్లి నీలమ్మ. కొడుకున్న వేడికి ఎట్లా పోతున్నది ఆ తల్లి నీలమ్మ. అల్లల్లానే రెడీ జమదారి కోయిలో, ఓ అల్లానే రెడీ జమదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమదారి కోయిలో, ఓ అల్లానే రెడీ జమదారి కోయిలో. పాలవాత ఉన్నదే జమదారి కోయిలో, తెల్లవాత ఉన్నదా జమదారి కోయిలో. అమ్మవారు నీలమ్మ రారాజు మళ్ళీ కొడుకు పేరు ఏరు వచ్చింది కాపుతల్లి నీలమ్మ. అమ్మవారు నీలమ్మ చూసిన కొడుకు రారాజు మళ్ళీ ముఖం కలగ చూసి మన అమ్మవారికి నా తల్లి నీలమ్మ కాలువటి మామిడాల కలిసి వేస్తున్నాయినా. కొడకరారా కొడక, కొడకరారా కొడక, నా కొడక మల్లయ్యరా, ఓ కొడక మల్లయ్యరా, ఇవ్వలాడి ఏమంటానే చెప్పేదా, ఎక్కడెళ్ళి పోదురా, అయ్యయ్యా నా కొడకరా, నా కొడక మల్లయ్యా. ఇవాళ ఈరోజు లోపల కొడక నీ ఆరుగురు అన్నగాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు ఏమన్నారు కొడక, మరి ఓ తల్లి నీలమ్మ ఇన్ని రోజుల బట్టి కలిసి మరి ఏనాడు కనుక మీ యొక్క కలిసి కాపురం చేస్తున్నాం కానీ మరి ఇన్ని రోజుల బట్టి మేము ఏనాడు ఒక వ్యవసాయం చేస్తున్నాం, మీ యొక్క తమ్ముడు అందుకనే మీ రాజ్యం వెళ్తున్నాడైనా.
ఆరు వాళ్ళు ఉన్న కొల్లాపూరి పట్టాన్ని ఏడు వాళ్ళు చెయ్యాలి. మరి ఏనాడు ఒక భూములు జాగా పంచుకోవాలి, నేను ఆవుల మంద గోల మంద పంచుకోవాలని నాతో పలికిరు కొడుకులాలా. మరి ఆరు వాళ్ళు ఉన్న కొల్లాపూరిని ఏడు వాళ్ళు ఎత్తరాట, వారి వాళ్ళ రాజ్యం వాళ్ళు ఏలుకుంటారట, వాళ్ళ దేశం వాళ్ళు ఏలుకుంటారట, వాళ్ళ వ్యవసాయాలు వాళ్ళు చేసుకుంటారట కొడుక. నా కొడుక మల్లయ్యా, నీకు వ్యవసాయం చేసేందుకు వంతులు పెట్టిన కొడక, నీకు ఏనాడు చూసా మరి ఒక పాలివాడి పాలివాళ్ళు అన్నగాళ్ళు పోయిరు, మరి ఏనాడు పాలివాళ్ళు అయిపోయారు కొడుకులాలా. కొడుక మల్లయ్య, అమ్మా నీలమ్మా, ఓ కొడుక మల్లయ్య, నీ అన్నగాళ్ళు ఏమన్నారు కొడకా? ఎన్ని ఏళ్ళు ఏరు తప్పదే అవ్వా, ఏడు వాళ్ళ మీద కొల్లాపురిని మంచాలే. రారాజు మల్లయ్య, నా తమ్ముడు మల్లయ్య, మా లెక్క వాడు వ్యవసాయం చేయాలి, వారి లెక్క మేము రాజ్యం ఏలల్లా అని నా అన్నగాళ్ళు వాళ్ళకి అంటున్నవే అమ్మా నీలవ్వ. అమ్మా నీలమ్మా, ఇన్ని రోజుల బట్టే అవ్వా ఆరు వాళ్ళ మీద కొల్లాపురిని పరిపాలన చేసిన, అజ్ఞానాన్ని వచ్చిన కొల్లాపురిని ముగ్గులు పోసి కట్టినా, కాలిపోయిన కొల్లపురిని కనుక సిరి మేడలు కట్టినా, కూలిపోయిన కొల్లపురిని కుదిరించి మేడలు కట్టిననే అమ్మా. పోయిన రాజ్యాలు మరిపినా, పోయిన దేశాలు మరిపిననే అమ్మా. ఇయ్యల్ల అన్నగాళ్ళకు దుర్బుద్ధి పుట్టిందో, వదినలకు దుర్బుద్ధి పుట్టిందో, నా మీద ఓర్చి ఓర్వలేక ఏడు వాళ్ళ మీద కొల్లాపురిని వంచాలంటున్నారు, భూములు వంచాలంటున్నారు, జాగలు వంచాలంటున్నారు నీలవ్వ. ఇయ్యల్ల నా రాత ఎంతకున్నదో, నా గీత ఎంతకున్నదో అవ్వా. వంతల పడ్డది వైకుంఠం పోయినా తప్ప ఓదు, వంతల పడ్డది బంతుల పోయిన తప్పదాట. పంతాన పడ్డ కాడికి రెండు పాపకారి పాదాలు నడిచేస్తాయో అంటారు. నా రాత ఎంతకున్నదో, నా గీత ఎంతకున్నదో అవ్వా. ఏరువాడి వ్యవసాయం నేను ఎట్లా చేయాలి? నేను వ్యవసాయం చేసినోని కాకపోతే, చెయ్యంగా చూసినోని కాకపోతే అవ్వ నీలవ్వ. అన్నగాళ్ళు తప్పకుండా ఏరు పడదామన్నారు కాబట్టి అన్నగాళ్ళ మాట నేను కాదనటువంటి కాదు, నీ మాట నేను కాదనటువంటి కాదు అని రారాజు మళ్ళీ ఎప్పుడు పలికిండో. మరి కొల్లాపురి పట్టణంలో పడి ఏరన్న బంధం ఏర్పాటు చెయ్యాలంటే రాజాక రాజులు రావాలి, దేశాన దొరలు రావాలి, దేశ పండితులు రావాలి అని ఊరూరు ఉత్తరాలు రాస్తున్నది, పల్లె పల్లె పత్రాలు రాస్తున్నది అమ్మవారు కాపుతల నీలమ్మదేవి. ఊరూరు ఉత్తరాలు రాసేవారికల్లా, పల్లె పల్లె పత్రాలు రాసేవారికల్లా రాజాక రాజులు ఆనాడు చూసిన దేశాల దొరలు వస్తున్నారు, దేశ పండితులు వస్తున్నారట. ఆ కొల్లాపురి పట్టాన్ని ఏడు వాళ్ళ మీద మంచుదామని రాజాక రాజులు వచ్చి నెమలి సింహాసనం మీద ఎప్పుడు కూర్చున్నారు కసిరి కాడ. ఆనాడు దేశ పండితులు చూసింది, పండితుల పామరులు చూసింది. ఆనాడు వదిన వన్నలకి పాపకారి ముండ, పాపకారి ముండ, పట్టుకారి ముండ చూసేడు కళ్ళ సూతున్నాట. ఇచ్చిన దేవుడు మెచ్చి కొండబోను వాడి వాడే కళ్ళల్లా ఆర్య బాణాలు నాట.
ఆనాడు వన్నెలకి ఏమి చేసింది? దేశాల దొరల దగ్గరికి పోయింది, దేశ పండితుల దగ్గరికి పోయి దేశ పండితులు అందరినీ కట్టుకొని ఆనాడు వదిలి వన్నెలక్కి మాటతోని మలుపుకొని ఏమంటున్నదాట, అయ్యా పెద్దలాల, ఇయ్యల్ల ఏడు వాళ్ళ మీద మీరు కొల్లాపూరిని వంచుతున్నారు కానీ, ఏడు వాళ్ళ కొల్లాపూరిని మీరు వంచుతున్నారు కానీ, ఏడు వాళ్ళ కొల్లాపూరిని మీరు ఎట్టెట్ట వంచాలంటే నల్లగిట్ట రాగళ్ళు ఉన్నాయి, కుంకుమ రాగళ్ళు ఉన్నాయి, చంద్రగిట్ట రాగళ్ళు ఉన్నాయి, మంచి మంచి భూములేమో మా ఆరుగురు కాపోళ్లకు రావాలి, గుండమోతుల గుడ్డము రారాజు మల్లిగానికి పోవాలి, అన్ని తీవ్ర పని నేర్చిన ఎట్లేమో మా ఆరుగురు కాపోళ్లకు రావాలి, ముళ్ళు పోటుదల మూగ కోళ్ళాగలనంగ రామన్న లక్ష్మణ లంకదూడు ఎట్లు రారాజు మల్లిగానికి పోవాలి. ఆనాడు చూసిన తన దైవం మొత్తం మాకు రావాలి, బొగ్గురాళ్ళ బొగుడరి రారాజు మల్లయ్యకు పోవాలి అని ఆనాడు వనవలక్కమ్మ చూడు ఆరుగురు రాజాగరాజులతోటి దేశాన దొరలతోటి మాట చెప్పి మలుపుకుంటున్నది వన్నెలక్కమ్మ. అందుకే అంటారు అవ్వలాలే, ఇక్కడ ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళ మాట ఎక్కడికి పోయినా చెల్లుతుందాట. వన్నెలక్కమ్మ మాటలు పట్టుకొని రాజాకరాజులు దేశాల దొరలైనా గాని ఆగో కొల్లాపురి పట్టణం లోపల ఏడు వాళ్ళ మీద కొల్ల.